ఇక్కడ ఉండడం నాకు చాలా సంతోషం. అలానే యేసుక్రీస్తు సువార్తతో మీ మధ్యకు రావడం సంతోషం. ఇప్పుడు మనం ప్రారంభించే ముందు కొన్ని విషయాలు మీతో చెప్తాను. ఆ కొన్ని విషయాలు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు మీలో కొంతమంది ఒకవేళ వాళ్ళు చనిపోతే వారు నేరుగా పరలోకానికి ఎత్తబడతారు మరియు చెప్పశక్యము కాని మహిమను కలిగి ఉంటారు. మరియు ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న మరికొందరు ఒకవేళ వాళ్ళు చనిపోతే దేవుని తీర్పును బట్టి వారు నేరుగా నరకానికి పంపబడతారు, ఎక్కడైతే దేవుని కృప పూర్తిగా తొలగింపబడుతుంది గనుక వారు నిజంగా ఉన్నట్టే రాక్షసులుగా బయటపడతారు. చూడండి, మేము ఎవరైతే సువార్తను బోధిస్తున్నామో మేము ఇక్కడ ఉన్నది ఎంటర్టైన్ చేయడానికి కాదు. మేము ఇక్కడ ఉన్నది ఈ ప్రస్తుతం ఉన్న జీవితంలో బెస్ట్ లైఫ్ని ఎలా పొందుకోగలవు అనే తాత్కాలిక విషయాలు మాట్లాడడానికి కాదు. కాదు, ఈ రాత్రి మీ సొంత గౌరవం గురించి నాకు ఆందోళన లేదు. మీ చెక్బుక్ బ్యాలెన్స్ ఉన్నాయా లేవా, మీ పర్సు డబ్బులతో ఉన్నాయా లేవా అని నాకు ఆందోళన లేదు. నేను ఒకే విషయంలో ఆందోళన కలిగి ఉన్నాను. ఒకరోజు మీలో ప్రతి ఒక్కరూ ఆ పరిశుద్ధ దేవుని ముందు దిగంబరులుగా నిలబడి తీర్పు తీర్చబడతారు. అదే నా గొప్ప ఆందోళన. ఇది ఒక ఆట కాదు. ఇది ఏదో ఈస్టర్న్ వెస్ట్రన్ అని ఏదో సంస్కృతికి సంబంధించినది కాదు. ఇది సజీవమైన దేవుని వాక్యానికి, యేసుక్రీస్తు సువార్తకు, జీవానికి, మరణానికి, పరలోకానికి, నరకానికి సంబంధించింది. మీలో కొంతమంది ఈ మాటలు విని మరణించిన తర్వాత పరలోకానికి వెళ్తారని, మరియు మీలో కొంతమంది హెచ్చరిక వెంబడి హెచ్చరిక వెంబడి హెచ్చరిక విని కూడా గ్రహించక దేవుని ఉగ్రతకు చనిపోయి శాశ్వత కాలమంతా నరకంలో గడుపుతారని తెలిసి మీలో ఇలా కొంతమంది ముందు నుంచొని బోధించడం అనేది బోధకుడికి ఒక గొప్ప భారం. అందుకే యేసుక్రీస్తు సువార్తను బోధించడం చాలా కష్టమైన విషయం. ఇప్పుడు లేఖనాలను తీసే ముందు మరి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ముఖ్యంగా యవనస్తుల కొరకు భారం కలిగి ఉన్నాను, ఎవరైతే ఇక్కడ ఉన్నారో.
చాలామంది ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో మీకు తెలుసు క్రీస్తును వెంబడించడం అంటే ఎలా ఉంటుందో, మీ విశ్వాసం కోసం ఎంతగానో చెల్లించడం ఎలా ఉంటుందో మీకు తెలుసు, బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసు. కావాలంటే మీరు చనిపోతారు కానీ యేసు క్రీస్తును తృణీకరించరు లేదా ఆయన వాక్యానికి విరుద్ధంగా జీవించరు. కానీ యవనస్తులారా, నా మాట వినండి. మీలో చాలామంది ఇక్కడ పెరిగారు, మీలో చాలామంది వెస్ట్లో పుట్టారు. అయితే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ క్రైస్తవ్యం ఒక కల్చరల్ థింగ్ కాదు. ఈ క్రైస్తవ్యం ఏదో మీ జీవితంలో కేవలం ఒక చిన్న భాగంగా ఉండాల్సింది కాదు. మీరు ఏదైతే ఆదివారం రోజు చేస్తున్నారో అది క్రైస్తవ్యం కాదు. క్రైస్తవ్యం అంటే నువ్వు వారానికి 6 రోజులు లోకంలో జీవించి మందిరానికి రావడం కాదు. క్రైస్తవ్యం అంటే కేవలం నువ్వెప్పుడు లోకానుసారంగానే జీవించి ఆదివారం రోజు మందిరానికి రావడం కాదు. ఒకవేళ అదే నీ క్రైస్తవ్యం అయితే నీకు క్రైస్తవ్యం లేనట్టే, నువ్వు క్రైస్తవుడివే కాదు. క్రైస్తవ కుటుంబంలో పెరగడం అనేది భయంకరమైన విషయం. క్రైస్తవ కమ్యూనిటీలో పెరగడం అనేది భయంకరమైన విషయం. ఎందుకంటే నువ్వు ఒక రకంగా ఇలా ఆలోచించొచ్చు, నా తల్లిదండ్రులు క్రైస్తవులు కాబట్టి నేను క్రైస్తవుడను అని. లేదా శ్రమలు అనుభవించిన ఒక గుంపు నుంచి నువ్వు వచ్చావు గనుక నేను కూడా మహిమలో పాలిభాగస్తుడు అవ్వాలి అని నువ్వు ఆలోచించొచ్చు. అది నిజం కాదు. యవనస్తులారా, నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను. నువ్వు క్రైస్తవుడవు అని నీకు ఎలా తెలుసు? నువ్వు నిజంగా క్రీస్తును తెలుసుకున్నావని నీకు ఎలా తెలుసు? నువ్వు ఇప్పుడు చనిపోతే పరలోకానికి వెళ్తావని, ఆ సర్వశక్తుడైన దేవుని సింహాసనము ఎదుట అంగీకరించబడతావని నీకు ఎలా తెలుసు? నీకు ఎలా తెలుసు? నువ్వనొచ్చు, అదంతా దేవుని కృప అని. అవును, అది అంతా దేవుని కృపనే. మనం క్రియలను బట్టి రక్షించబడలేదు, మనం కృపను బట్టి రక్షించబడ్డాం. సువార్త వాగ్దానాలను విశ్వసించడం ద్వారా రక్షించబడ్డాం. అది సత్యము. కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కృప శక్తివంతమైనది అయితే మారు మనసు పొంది విశ్వసించడానికి ఈ కృపను ఎవరైతే ఇచ్చారో ఆయనే మారు మనసును కొనసాగించడానికి, విశ్వాసంను కొనసాగించడానికి కృపను ఇచ్చాడు. విశ్వసించడానికి, నీతిమంతులుగా తీర్చడానికి ఎవరైతే ఈ కృపనిచ్చారో ఆయనే పరిశుద్ధంగా ఉండటానికి కూడా ఈ కృపనిచ్చాడు. తద్వారా మీరు పరిశుద్ధతలో ఎదుగుతారని. నిజం చెప్పాలి అంటే నా మాట వినండి, నువ్వు క్రీస్తును, రక్షణను నిజంగా విశ్వసించావనడానికి గొప్ప రుజువు ఏంటంటే దేవుడు పరిశుద్ధత అనే గొప్ప పనిని నీలో ప్రారంభించడం. ఆయన నిన్ను పరిశుద్ధపరచడానికి పని చేస్తూ పని చేస్తూ పని చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నన్ను అడగనివ్వండి, అది మీ జీవితంలో నిజంగా జరుగుతుందా?
నా వెనకాల ఉన్న పాటల బృందం, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి. మీరు అద్భుతంగా పాడారు, కానీ మీరు నిజంగా నాకు చెప్పగలుగుతారా మీ గొప్ప కోరిక పరిశుద్ధంగా ఉండడమని? మీరు నిజంగా నాతో చెప్పగలుగుతారా మీ గొప్ప కోరిక లోకానుసారంగా ఉండకూడదు అని, వెస్ట్లో అనేక ప్రదేశాల్లో మనం చూస్తున్నట్లుగా ఉండకూడదు అని, కానీ యేసు క్రీస్తులా ఉండాలి, అదే నా గొప్ప కోరిక అని నాతో చెప్పగలవా? ఎందుకంటే నువ్వు అలా చెప్పలేకపోతే నువ్వు భయపడాలి, నువ్వు చాలా భయపడాలి. ఎవరైతే లోకాన్ని ప్రేమిస్తారో వారిలో తండ్రి ప్రేమ లేదు. ఈ రాత్రి వేళ పాత నిబంధనలో ఒక వచనాన్ని తీసి మనం చదవబోతున్నాం. అది కొత్త నిబంధన వాగ్దానం. దానిని మనం యెహెజ్కేలు గ్రంథంలో కనుగొంటాం. యెహెజ్కేలు 36.